KBR news కి స్వాగతం.
సాక్షిలో రాయిస్తున్నారు. అవును, స్టేట్మెంట్. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిట్టింది వీళ్ళ పేపర్లో రాస్తారు, వాళ్ళు తిట్టింది వాళ్ళ పేపర్లో రాస్తారు. కాంగ్రెస్కి పేపర్ లేదు, బ్యాట్ అది. మిగతా అన్ని పార్టీలకి పేపర్లు ఉన్నాయి, విశాలాంధ్ర, ప్రజాశక్తి కూడా ఉన్నాయి. కాంగ్రెస్కి లేదు పేపరు.
సార్, ఇప్పుడు ఎలక్షన్ జరిగితే ఎట్లా ఉంటుంది వాతావరణం? ఎవరు గెలిచే అవకాశం?
అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే, అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు కారణం ఏంటంటే, మనం స్కూటర్ రోడ్డు బాగోలేదు, ఇలాంటి కొన్ని కొన్ని చూస్తుంటే కనబడితే ఏం పట్టించుకోలేదండి. వాళ్ళ నమ్మకం ఏంటంటే, వైసీపీ వాళ్ళ నమ్మకం, more than 40% of the people beneficiaries. ఎప్పుడు ఎవరు ఇలా డబ్బులు ఇచ్చిన వాడు ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవడు ఉన్నాడు. అదే పని కదా. రేపు ఇవన్నీ కూడా గ్యారంటీగా రద్దు అయిపోతాయని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే అవతల చంద్రబాబు గారే కాకుండా ఏ పవన్ కళ్యాణ్ అయితే నమ్మచ్చు, అవతల వస్తున్నది చంద్రబాబు గారు కాబట్టి ఆయన హిస్టరీ తెలుసు కాబట్టి ఆయన వస్తే డెఫినెట్గా రద్దు చేస్తాడు అని ఒక ఆయన మళ్ళీ ఏం చేశాడు, వీళ్ళకన్నా ఎక్కువ పెట్టాడు మేనిఫెస్టోలో. ఓ పక్కన మొత్తం అయిపోయింది, దివాళా అయిపోయింది అన్నటువంటి పరిస్థితిలో స్టేట్ ఉందని చెప్తూనే ఇంతకన్నా ఎక్కువ ఇస్తామని పెట్టాడు. అది ఎలా పాసిబుల్? దాని మీద డిబేట్ జరగాలి. వీళ్ళు ఎంతసేపు నువ్వేదవంటే నువ్వేదవని పెట్టుకుంటున్నారు, కానీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ముఖ్యులు ఎవరైనా వస్తే నాకు నేను దాంట్లో అది మీ పని నేను చేస్తాను. దాన్ని ఏమంటారు, విశ్లేషణ కాదు, మోడరేటా, రోజు కూర్చుని డిబేట్ చేస్తుంటారు, యాంకరింగ్.
యాంకరింగ్ అంటే వేరు, పిచ్చ మాటలు మాట్లాడితే యాంకరింగ్ అంటారు, మరేం కాదండి.
యాంకర్కి ఏంటి తెలుగు?
యాంకరింగ్ అంటే పిచ్చ మాటలు మాట్లాడటం.
పిచ్చ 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 మాటలు కాదు. రాజమండ్రిలోనే నేను ఆహ్వానిస్తున్నాను టీడీపీని, వైసీపీ అధికారికంగా, మీ సమన్వయకర్తలు కాదు, మీ స్పోక్స్మెన్ అధికారికంగా రావాలి. ఎవడో ఒకడు నేను స్పోక్స్మెన్ అని వస్తే కాదు, నేను చేస్తాను. నేను కూర్చుని ఇక్కడే పెడదాం, ఎక్కడ కూడా కూర్చుంటారు.
సార్, ఉండవల్లి ప్రెడిక్షన్ ఏంటి సార్ వచ్చే ఎలక్షన్లో? అసలు మీరు చెప్పండి, మీరు మీ ఓన్
నేను నా ఎలక్షనే ప్రిడిక్ట్ చేయలేదు ఎప్పుడు,
అదే మీరు చేయరు, మీరు ఎదరవాళ్ళు చెప్తారు కదా సార్ మీరు.
ఏం చెప్పలేదు. అది ఇప్పుడు అదే ఇప్పుడు వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయి అనగానే కొంత షేక్ రావాలి, ఎందుకంటే డెఫినెట్గా అది చాలా డెడ్లీ కాంబినేషన్. కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే. వాళ్ళు ఎవరినైనా అందులో పెద్దాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు, నువ్వు రాజమండ్రిలో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు అంటున్నారు.
మరి మంత్రులు స్థానభ్రంశాలు అవి షేక్ అవడం కాదు కదా సార్.
పార్టీ టికెట్ల విషయంలో
సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు ఓటేసే పరిస్థితి ఉంటుందా?
అని వాళ్ళు నమ్ముతున్నారు.
సార్,
అదే
అంటే గతంలో కూడా పరిస్థితులు.
మంత్రులు క్యాండిడేట్లు స్థానభ్రంశం అంటే షేక్ అవ్వడం కాదా సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు. ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు, సీటు మార్చేసేవారు అని. వాడు ఏడ్చేలోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నామినేషన్లు వేసేస్తారు. ఇప్పుడు 2 నెలల ముందే మొన్న ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట, అమ్మా నీకు టికెట్ లేదని. ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది, ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా. ఆ విజయవాడ అమ్మాయి నెగ్గింది, తెలుగుదేశం అమ్మాయి నెగ్గింది. ఉండవల్లి శ్రీదేవా అదే ఎవరో
అనురాధ గారు టీడీపీ అనురాధ.
అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది.
ఉండవల్లి శ్రీదేవి.
అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేశారు. వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో? రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు, చూపించేయాలి. అక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి, అంతవరకే ఉంది. పార్టీ ఏజెంట్కి చూపించి వేరే పార్టీకి వేసారనుకో ఏం చేయాలి అన్నది ఎక్కడా లేదు. ఇప్పుడు డెసిషన్ ఏం తీసుకుంటారో
సార్ ఇప్పుడు జనసేన సార్ జనసేన టీడీపీకి పొసగట్లేదు, అందుకే బీజేపీ కూడా దూరంగా వెళ్ళే ఆలోచనలో ఉందన్నారు సార్.
చూపించి.
అంటే టీడీపీతో మోడీ కలిసి యోచనలో లేడని చెప్పారు అంటున్నారు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం కూడా మన జనసేనలోకి వచ్చే ఆలోచనలో ఉన్నారు పవన్ కళ్యాణ్ బీజేపీ.
మూడు కలిసి వస్తాయి ఎలక్షన్ మూడు పార్టీలు కలిసి వస్తాయి election, Including BJP.
మళ్ళీ బీజేపీ నుంచి ముద్రగడ పద్మనాభాన్ని చీలిస్తారా election?
Already Janasena TDP పొత్తులో ఉంది.
ఈ పొత్తులు కూడా ఇప్పుడు ఇదంతా కూడా మోడీ తేల్చాలి. మోడీ అన్నవాడు మన జగన్ అన్నవాడు ఒకటే పరిస్థితి. వాళ్ళ మనసులో ఏమొస్తే అది చేస్తారు.
ప్రజల గొర్రెలండి
మోడీ కనీసం అమిత్ షాతో మాట్లాడతాడు, జగన్ ఎవరితో మాట్లాడతాడో ఎవరు చెప్పలేకపోతున్నారు.
అసలు ఈ రోజు మొత్తం బస్సులన్నీ ఆర్టీసీ బస్సుల వ్యవస్థ వెళ్ళిపోయింది, స్కూల్ బస్సుల వ్యవస్థ మొత్తం వెళ్ళిపోయింది, ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోయారు.
స్కూళ్ళు కూడా క్లోజ్ ఈరోజు.
బస్సులు తీసేసుకున్నారు
ఏమి ఏమి
వ్యవస్థలు ఏమైపోయింది?
బస్సులు స్కూల్ బంద్ సార్. స్కూల్ బంద్, ప్రైవేట్ స్కూల్ మొత్తం బంద్ చేయాలి.
ఏంటి
బస్సులు లేవు స్కూల్,
మీటింగ్ ఉంది సార్.
బస్సులు లేవు.
మీటింగ్ తీసుకుపోయారనే,
సిద్ధం సార్, సిద్ధం, ప్రజలు సిద్ధం అవ్వాలి
మీటింగ్ తీసుకుపోయారా?
ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్ వాయిదా వేశారు సార్. ఇవాళ జరగాల్సింది. ఇంటర్మీడియట్ ఎగ్జామ్ వాయిదా వేశారు, ఇవాళ జరగాల్సింది వాయిదా వేశారు.
సార్. అంటే సార్
ఏలూరు జిల్లా
అంటే రాజకీయాలు ఎలా చూడొచ్చు సార్? వీళ్ళేమో మూడు పొత్తులు అంటారు, ప్రజలు నోట్లేమంటారు. ఈయనేమో ఉన్న వ్యవస్థలు అంతా తీసుకెళ్ళి మీటింగ్లు పెడతారు.
సార్ వైసీపీ
అంటే ఏపీ ప్రజలు వైసీపీ అభ్యర్థులు నోట్లు వేయాలి ఎలా చూడొచ్చు?
ఏది దేన్ని?
అంటే వైసీపీ బీజేపీతో
అయ్యా రీసౌండ్ వన్ బై వన్ అడగండి. ఏమంటే జగనే 175 స్థానాల్లో జగనే క్యాండిడేట్ కింద లెక్క. వేస్తే జగన్కి వేస్తారు, లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీల్లా కాదు.